నిమ్స్లో చేరినప్పుడు అంటే మాలాంటి ఉద్యమకారులందరూ కూడా ఫేస్బుక్ లో పెట్టడము, ట్విట్టర్ లో పెట్టడము, ఉద్యమకారులు కాపాడుకోవాలనే ఒక పరిస్థితి రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. కనీసము ఒక హెల్త్ కార్డు ఇచ్చి వారికి మెరుగైనటువంటి ఒక వైద్య సదుపాయము కల్పించాల్సిన బాధ్యత పాలకుల పైన ఉన్నది. అట్లా పక్కకు పెడితే మిగతా విషయాలలో ఎవరైనా ఒక ఉద్యమంలో పాల్గొన్నప్పుడు ఒక ఉద్యమకారునికి గుర్తింపునివ్వాలి, ఒక గౌరవం కోరుకుంటాడు. మాకు డబ్బులు, కోట్ల రూపాయలు, పదవులు అనేది సెకండ్ మ్యాటర్. ఫస్ట్ బేసికల్ గా ఒక మనిషి ఎక్కడ పోయినప్పుడు, ఒక మీటింగ్ జరిగినప్పుడు అది ఆగస్టు పదిహేను కావచ్చు, ట్వంటీ సిక్స్ జనవరి కావచ్చు, అది జూన్ టూ కావచ్చు, ప్రభుత్వ అధికారికంగా నిర్వహించే కార్యక్రమాలలో మా గుర్తింపునిచ్చి మాకు గౌరవం కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఉద్యమకారులు కోరుకుంటారు. అట్లాంటి గౌరవం కూడా అనేక మందికి దక్కలేదు. ఆ పదేళ్ల కాలం అటుంచితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళ ఒక మేనిఫెస్టోలో ఉద్యమకారులను గుర్తించి రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామని చెప్పేసి ప్రకటించింది. దానికి సంబంధించి విధి విధానాలకు సంబంధించి ఇప్పటి వరకైతే మీటింగ్ జరిగినటువంటి దాఖలాలు కనిపించట్లేదు. కానీ ఆగస్టు పదిహేనో తారీఖున పరేడ్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసినటువంటి మీటింగ్ లో మాత్రం ఉద్యమకారులందరూ కూడా పిలుచుకొని వాళ్ళను గౌరవించుకోవడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికైనా ఇప్పుడు మన కోదండరాం సార్ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది కాబట్టి వాళ్ళు శాసన మండలిలో ఈ అంశాన్ని మీద మాట్లాడడం జరిగింది. ఇక ఈ మధ్యలో జరిగినటువంటి ఎమ్మెల్సీ అవకాశాలు పొందిన వాళ్ళు కూడా అద్దంకి దయాకరణ కావచ్చు, దాసోజు రామన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో చాలా క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించిన వాళ్ళు. ఇవాళ శాసన మండలిలో మాట్లాడము, ప్రభుత్వం దగ్గరికి ఒక డెలిగేషన్ తీసుకుపోయే ఒక అవకాశము సార్ లాంటి వాళ్ళకు కూడా ఉన్నది. కాబట్టి బయట మనలాంటి ఉద్యమకారుల యొక్క ఆకాంక్షలను వాళ్ళు ఇవాళ ప్రభుత్వం దగ్గర తీసుకుపోయి పరిష్కారం చూపే విధంగా వాళ్ళు ఆలోచన చేయాలని చెప్పేసి ఈ మీ అందరి తరఫున సార్కి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిజంగా చెప్పాలంటే తెలంగాణ విద్యా వ్యవస్థ ఎంత సర్వనాశనం అయిపోయిందో మనం చూసినాం. పదేళ్ల కాలంలో కేవలం ఆరు శాతం విద్యారంగానికి బడ్జెట్ కేటాయించింది. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో తక్కువ బడ్జెట్ కేటాయిస్తున్న రాష్ట్రం ఏదంటే అది తెలంగాణ రాష్ట్రంగా ఉండడం అనేది అత్యంత విషాదం. మనం నిజంగా అప్పుడు ఆనాడు ఉద్యమకారులు ఆనాటి మరి ఉద్యమ నాయకత్వం వస్తున్నది మాట్లాడుతున్నట్టు వాళ్ళు ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని, కాకతీయ విశ్వవిద్యాలయాన్ని ఒక ఆక్స్ఫర్డ్ స్థాయికి తీసుకుపోతామని చెప్పేసి మాట్లాడారు. నిజంగా ఆక్స్ఫర్డ్ స్థాయి కాదు, ఇవాళ అధమ స్థితిలో ఉన్నది. కేవలం ఇవాళ మూడు వందల ఎనభై మంది మాత్రమే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో రెగ్యులర్ ప్రాతిపదికన పనిచేస్తున్నటువంటి టీచింగ్ స్టాఫ్ ఉన్నది. కాబట్టి ఇవాళ ఉద్యమకారుల ఆకాంక్షలను నెరవేర్చాలంటే ముందుగా వాళ్ళను గుర్తించడము, వాళ్ళను గౌరవించడము, ఈ యొక్క బ్యానర్ పై మనం ఏవైతే పెట్టుకున్న డిమాండ్లు ఇవేం పెద్ద పెద్ద డిమాండ్ కాదు, చాలా చిన్న డిమాండ్. కాబట్టి ఈ డిమాండ్ను సాధించే క్రమంలో కూడా తప్పకుండా మీతో పాటు నడుస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.